రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గాజంగి నందయ్య పత్రికా సమావేశంలో మాట్లాడిన మాటలు చూసి జనాలు నవ్వుకుంటున్నారని జిల్లా తొలి జెడ్పీ చైర్పర్సన్ దావసంత సురేష్ అన్నారు. శనివారం ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన బీసీ బిడ్డ నందన్నకు శుభాకాంక్షలు తెలుపుతున్నానని అన్నారు. Jagtial ఎమ్మెల్యే పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు అంటున్నారు. మీరేమో మా పార్టీ ఎమ్మెల్యే అంటున్నారు, స్పీకర్ గారే ఆధారాలు లేవు అంటున్నారు. Jagtial ఎమ్మెల్యే పార్టీ మారలేదు అంటూ రాజ్యాంగాన్ని ఖూనీ చేస్తున్నారని అన్నారు. నందయ్య Jagtial బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉండి Jagtial ఎమ్మెల్యే పార్టీకి రావడాన్ని వ్యతిరేకించారని, ఈ రోజేమో పదవి రాగానే ఈ విధంగా అవుతున్నారని ఆమె అన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి అధికారంలో లేకున్నా పార్టీ కోసం కష్టపడ్డారని కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ కేసీఆర్ జిల్లాకు మంజూరు చేస్తున్న మెడికల్ కాలేజీ డెబ్బై శాతం పనులు పూర్తయి మిగతా ముప్పై శాతం పనులు పూర్తి చేయాలని విద్యార్థులతో మాట్లాడడానికి వస్తే Jagtial ఎమ్మెల్యే కోరుట్ల ఎమ్మెల్యేని ఉద్దేశించి ఎందుకు వచ్చావు అనడం హుందాతనమా అని ఆమె ప్రశ్నించారు.
నిన్న మన మంత్రి, మన జిల్లా మంత్రి అయినటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా మరి మొన్నటి వరకు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నందయ్య గారు ఇప్పుడు నూతనంగా జిల్లా అధ్యక్షుడి బాధ్యతలు వచ్చిన తర్వాత వారు మాట్లాడినటువంటి మాటలు నిజంగా కూడా అవి అందరూ చూసి నవ్వుకుంటుంది. ముందుగా ఒక బీసీ బిడ్డకు, ఒక బహుజన బిడ్డకు మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి వచ్చినందుకు మేమందరం కూడా సంతోషిస్తూ ఉన్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం నందన్నకు. ఇలా ఒక పద్మశాలి బిడ్డకు, మా బీసీ బిడ్డకు వచ్చిందని సంతోషపడ్డాం మేము. ఇవాళ మంత్రి గారు పక్క పక్క కూర్చుండి, ఒక జిల్లా మంత్రి, మరి వారు కూడా సాక్షాత్తు మరి అయ్యప్ప మాలలో ఉండి ఇవాళ అబద్ధాలు చెప్తా ఉంటే నిజంగా కూడా అది నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఏమని మాట్లాడతారు? స్వామి అయ్యప్ప మాలలో ఉండి మా కాంగ్రెస్ ఎమ్మెల్యే అని మాట్లాడుతూ ఉంటారు. అంటే స్పీకర్ గారేమో, స్పీకర్ గారు ముందటనేమో ఇక్కడ మరి సంజయ్ కుమార్ గారు, Jagtial ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారేమో నేను పార్టీ మారలేదు, బీఆర్ఎస్లోనే ఉన్నా అని అంటారు. స్పీకర్ గారు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి రాజ్యాంగబద్ధమైనటువంటి మరి పదవిలో కూర్చుండి రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని మరి కూనీ చేసి ఇవాళ ఎటువంటి ఆధారాలు లేవు పార్టీ మారినట్లని అని చెప్పేసి ఏమో స్పీకర్ గారు మాట్లాడతారు. ఒక ప్రభుత్వంలో మరి క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి గారు, మరి మన అణగారిన వర్గాలకు చెందినటువంటి మంత్రి గారు మరి చాలా రోజుల తర్వాత మరి ఐదు సార్లు నిల్చుంటే మరి తన కష్టాన్ని గుర్తించి ఎలా ప్రభుత్వం వారికి మంత్రిగా అప్పచెప్తే ఇవాళ అధిష్టానం ఒక మాట మాట్లాడుతాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారేమో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం అని చెప్పేసి మరి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి యొక్క ఆశయాలకు అనుకూలంగా వాళ్ళేమో మన రాజ్యాంగం పట్టుకొని తిరుగుతారు. ఇక్కడ ఉన్నటువంటి మరి మంత్రి గారు, అదేవిధంగా మరి డీసీఏసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి మన అందరినేమో మరి దానికి తూట్లు పొడిచే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు జీవన్ రెడ్డి గారేమో గల్లీ నుంచి ఢిల్లీ వరకు మా పార్టీలో చేరిండు ఈ ఫిరాయింపు ఎమ్మెల్యే అని చెప్పేసి జీవన్ రెడ్డి గారేమో పోరాటం చేస్తారు. ఆనాడు బ్లాక్ కాంగ్రెస్గా ఉన్నటువంటి మనందరినీ కూడా వ్యతిరేకించిండు. ఇవాళనేమో జిల్లా అధ్యక్షుడు కాగానే మళ్ళా మా ఎమ్మెల్యే అని చెప్పేసి మీరు మాట్లాడారు. అంటే ఒకరికొకరికి పొంతన లేదు. ఇవాళ మా కోరుట్ల శాసనసభ్యులు కల్వకుంట్ల సంజయ్ అన్న గారు జిల్లా మెడికల్ కాలేజీకి మరి హాస్పిటల్కు ఇచ్చేసి ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో మరి బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకోవాలని చెప్పేసి మన Jagtial జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ వచ్చింది. ఆనాడు శాంక్షన్ చేసిండ్రు. మరి ఎప్పుడు ఎంతవరకు మరి పనులు అయినాయని చెప్పేసి ఆ పరిశీలనకు వస్తే ఇవాళ ఇక్కడున్న ఎమ్మెల్యే నీకేం పని ఇక్కడికి వచ్చుడు, Jagtial కి ఎందుకు వచ్చినావు, నీ కోరుట్లలో Jagtial కు వస్తున్నారు, ఇది ఉందాతనం అనందన్న? ఒక ఎమ్మెల్యే, జిల్లాకు చెందినటువంటి ఎమ్మెల్యే, జిల్లా మెడికల్ కాలేజ్ అందరిది, అది ఒక్కరిది కాదు, ఏ ఒక్కరిది కాదు, ఎవరైనా రావచ్చు. మరి ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలోనే దాదాపు మరి పూర్తి పనులు సెవెంటీ పర్సెంట్ ఇస్తే ఆ ముప్పై పనులు చేయలేకపోవడం మరి ఉందాతనమా? మా ఎమ్మెల్యే గారు ఏమన్నారు, దాన్ని పూర్తి చేయండి, మరి పేద పిల్లల యొక్క కలలు సాకారం కావాలి అని అంటే దాన్ని పూర్తి చేయాలని చెప్పేసి విజిట్కి వస్తే అది నీది నువ్వు చూసుకో, ఇక్కడికి ఎందుకు వచ్చినావు అని అంటే జిల్లాకు చెందిన మెడికల్ కాలేజీకి వచ్చారు. కనీస అవగాహన లేకుండా మరి మీరు వారిని సమర్థించడం నిజంగా కూడా ఉందాతనం ఎక్కడున్నది? ఉందాగా మాట్లాడాలి అన్నారు. పనులు చేయండి రేవంత్ రెడ్డి గారు అడగడం, మరి ఇక్కడున్న ఎమ్మెల్యేనేమో మీరెందుకు వచ్చిర్రు, మీరెవరు అన్నట్టు మాట్లాడి అది ఉందాతనమా?
మరి ఇలా ఒక జడ్పీ చైర్మన్గా ఒక బహుజన బిడ్డ ఒక కార్లో తిరిగితే ఓర్వలేకపోయినటువంటి ఈ ఎమ్మెల్యే ఇది ఉందాతనమా? నువ్వు కూడా ఒక బీసీ బిడ్డవే కదనే, ఒక బహుజన బిడ్డవు నువ్వు నందన్న, ఇట్లా మాట్లాడితే ఎట్లా అందరు నవ్వుకుంటా ఉన్నారు. చీమలు పెట్టిన పుట్టలో పాములు దూరినట్టు ఎమ్మెల్యే సంజయ్ అన్న దూరిండు, అది ఉందాతనమా? బీఆర్ఎస్ గులాబీ కండు వేసుకున్నటువంటి మరి కేసీఆర్ గారి నాయకత్వంలో బీఫామ్ ఇస్తే ఆ బీఫామ్ తోటి గెలిచి, కార్యకర్తల కష్టంతో గెలిచి ఇవాళ పది సంవత్సరాలు ఆరుగాలం కష్టపడి పది సంవత్సరాలు కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా మరి కష్టపడ్డారు. నలభై సంవత్సరాల రాజకీయ శిఖరం అని చెప్పుకునేటువంటి ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అధికారం లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వాళ్ళందరూ ఉన్న దాంట్లో పోయి ఒక పాము లెక్క చీమలు పెట్టిన పుట్టలు దూరినట్టు ఇవాళ ఎమ్మెల్యే గారు దూరడం ఇది మీకు ఉందాతనంగా ఉందా? మళ్ళొక్కసారి మేము సవాల్ విసురుతున్నాం, జిల్లా అధ్యక్షుడా మరి మంత్రి గారా మరి సభ్యత్వం ఇస్తే చూపించండి మాకు, చూపించి ఇందిరా భవన్లో కండువా కప్పుండ్రి ఎమ్మెల్యే గారికి. లేదు అంటే పోతే తెలంగాణ భవన్లో కేసీఆర్ నాయకత్వంలో జరిగే సమావేశానికి హాజరు కావాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇకనైనా ఒక సంస్కారవంతునిగా నిజమైన ఒక నాయకుడిని, మా కోరుట్ల శాసనసభ్యులు ఒక డాక్టర్ వారిని అనేంత స్థాయి గారి జిల్లా అందరిది ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, ఎక్కడికైనా ఎవరైనా పోవచ్చు, వారు మాట్లాడింది అదే. ఇప్పటికైనా కూడా కేసీఆర్ గారి చరిత్ర గురించి మాట్లాడే అంత పెద్దోళ్ళు కాదని చెప్పేసి తెలియజేస్తూ మరి మీ మాటలు మీరే ఒక్కసారి కాంగ్రెస్ మీటింగ్ పెట్టుకొని మరి ఈయన కాంగ్రెసా బీఆర్ఎస్ఆ తేల్చుకోవాలని చెప్పేసి మేము హితవు పలుకుతా ఉన్నాం.